శ్రీమద్ రామాయణము ఉత్తరకాండ 22వ అధ్యాయము. రాముడు జనరంజకంగా రాజ్యపాలన సాగిస్తుంటే వసంత ఋతువు వచ్చింది. ఒకరోజు భార్గవుడు, చ్యవనుడు తదితర మహామునులందరూ రాముణ్ణి చూడ్డానికి వచ్చారు. రాముడు వారిని సాదరంగా ఆహ్వానించాడు. అర్ఘ్యము పాద్యము ఇచ్చి సత్కరించాడు. అందరికీ ఉచితాసనముల మీద ఆసీనులను చేశాడు. ఆ మహామునులు తాము సేవించిన పుణ్యతీర్థములలో జలములను రామునికి సమర్పించారు. రాముడు ఆ మునులను చూసి ఇలా అన్నాడు: మహామునులారా, తమరు వచ్చిన పని ఏమి? మీరు ఏమి కోరినా చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను. నా సమస్త రాజ్యము, నేను బ్రాహ్మణుల ఆధీనము, ఆజ్ఞాపించండి అని అన్నాడు రాముడు. రాముని మాటలు విన్న మహామునులు ఎంతో సంతోషించారు. రామా, ఇలా మాట్లాడడం నీ వంటి వారికే తగి ఉన్నది. నీకన్నా ముందు ఈ భూమిని ఎందరో రాజులు పరిపాలించారు. వారందరూ మేము అడగబోయే కార్యము ఏమిటో అని ఆలోచించి గాని ఆ కార్యము చేస్తానని మాట ఇచ్చేవారు కాదు. నీవు మాత్రం మేము ఏమి అడుగుతామో తెలుసుకోకుండానే మాట ఇచ్చావు. నీవు బ్రాహ్మణుల మీద ఉన్న భక్తి అనంతమైనది. ప్రస్తుతము మేము భయాందోళనలో ఉన్నాము. మమ్ములను ఆ భయం నుండి దూరం చేసి మా అందరినీ రక్షించు అని అన్నారు. శ్రీమద్ రామాయణము ఉత్తరకాండ 22వ అధ్యాయము సంపూర్ణము. హరి ఓం తత్సత్.